ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు అయితే ఈ రెండు ప్రదేశాలకు వెళ్ళకండి. కాదని వెళ్ళారంటే మీకు ఖచ్చితంగా కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. లేనిపోని చిక్కుల్లో అయితే పడడం అయితే ఖాయం. కనుక ఈ యొక్క తులారాశి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఈ రెండు ప్రదేశాలకు ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్తే ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే ప్రాధాన్యత అయితే ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వీడు వీరు అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. అయితే మీ యొక్క జీవితంలో చాలా రోజులుండి చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ వచ్చారు. ఇక ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో ఒక తీర్పునైతే ఇచ్ ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు అద్భుతమైన అవకాశాలు, మీకు గ్రహస్థితులు మారిపోవడం అనేది జరగడం అనేది జరుగుతుంది. ఇక మీకు మంచి శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికైతే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా ఈ రాశివారు ఎక్కువగా అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు నిజాయితీ మరియు స్థిరమైన స్వభావం కారణంగా ఇతరులు తమ వైపుకు ఆకర్షిస్తూ ఉంటారు. వీరు చాలా పరిణతిలో మరియు గౌరవప్రదంగా ప్రవర్తిస్తారు. వీరి ప్రవర్తనలోని ఈ స్థిరత్వం మరియు పేదరికం ఇతరులను వారి పట్ల గౌరవాన్ని పెంచుకునేలా అయితే చేస్తుంది. ఇక వీరు తమ మాట మీద నిలబడతారు మరియు తమ బాధ్యతలను నెరవేరుస్తారు. ఈ విశ్వసనీయత ఇతరులను బలంగా ఆకర్షిస్తూ ఉంటుంది. తాము నొచ్చక, ఎదుటి వారిని నొప్పించక ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడు కూడా వీరి జీవితంలో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక వీరికి వృత్తిపరమైన పురోగతి, ఆర్థిక స్థిరత్వం, సంపద నిర్మాణాలు, వ్యవస్థలు, సాంప్రదాయం, దీర్ఘకాలికంగా లక్ష్యాల, సామాజిక బాధ్యతలు మరియు నాయకత్వం, అలాగే మంచి విషయాలపై ప్రత్యేక ఆసక్తి అనేది ఉంటుంది. వారి చుట్టూ ఉన్న ప్రపంచంలో సౌందర్యాన్ని ఆస్వాదించడానికి ఈ యొక్క తులారాశి వారు కూడా ఎప్పుడు కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నటువంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. తమ ప్రియమైన వారి పట్ల చాలా ఆప్యాయత మరియు సున్నితత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వారిని సుఖంగా ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. సంబంధాలతో కూడా వీరి భద్రత మరియు స్థిరత్వాన్ని అయితే కోరుకుంటూ ఉంటారు. ఇక ఇంతటి మంచి మనసు, మంచి వ్యక్తిత్వాన్ని ఉన్నటువంటి ఈ రాశి జాతకులు ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీరు చేస్తున్న ప్రతి రంగంలో, ప్రతి వ్యాపారంలో చక్కటి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి వారు చాలా స్థిరంగా మరియు నమ్మదగిన వారుగా ఉంటారు. వారు తమ నిర్ణయాలకు మరియు మాటలకు కట్టుబడి ఉంటారు. అంటే వీరు చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగ, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాలలో ఈ యొక్క తులారాశి వారు తమ పనులను చేసుకుంటూ ఆర్థిక పరంగా చాలా చక్కగా స్థిరపడతారని చెప్పుకోవచ్చు. వీరికి అపారమైన ఓర్పు, సహనం అనేది చాలా అయితే కలిగి ఉంటుంది. ఇక తొందరపడకుండా నెమ్మదిగా మరియు పద్ధతిగా అయితే పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఏదైనా నిర్ణయించుకోవాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి మెల్లగా నెమ్మదిగా నిర్ణయాలు తీసుకొని మంచి ఫలితం కోసమైతే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే ఈ యొక్క తులారాశి వారి తమ పిల్లలకు చక్కని చదువును కూడా అందిస్తారు. తమ పిల్లలకు మంచి క్రమశిక్షణ నేర్పిస్తూ ఉంటారు. అలాగే తమ కుటుంబ సభ్యులలో పెద్దవాళ్ళను అంటే వారి తల్లిదండ్రులను కానివ్వండి, అక్క చెల్లెలను కానివ్వండి, అన్నదమ్ములను కానివ్వండి, ఇలా ఎవరినైనా కానీ చాలా గౌరవంగా మర్యాదగా చూసుకుంటూ ఉండే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఈ రెండు ప్రదేశాలకు ఖచ్చితంగా మీరు వెళ్ళకండి. కాదని వెళ్ళినట్లయితే మీరు కొన్ని సమస్యలు, చిక్కుల్లో అయితే పడడం అయితే ఖాయం. ఇక మీ ప్రాణానికి కూడా ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాలకు మీరు వెళ్తే కనుక మీకు అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా మీకు వ్యాపిస్తుంది. ఆ ప్రదేశాలు ఏమిటి, ఎందుకు వెళ్తే ఏమవుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ తులారాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మిమ్మల్ని మనసు బాధ పెడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తూ ఉంటారో అటువంటి ప్రదేశం ఎక్కడైతే ఉంటుందో, అంటే మీకు తెలిసే ఉంటుంది. మిమ్మల్ని ఎవరైతే అగౌరవపరిచి మిమ్మల్ని అవహేళన చేసినటువంటి ఎవరైతే ఉంటారో ఆ ప్రదేశానికి, ఆ బంధువులలో ఉండవచ్చు, మీ స్నేహితులలో ఉండవచ్చు. ఇలా అలాంటి ప్రాంతాలకు మీరు గనక మాత్రం వెళ్ళకండి. అంటే మీరు అనుకుంటారు వాళ్ళు పైకి చాలా మంచిగా మాట్లాడుతున్నారు, ఏమన్నా కూడా మా మనుషులే కదా అనుకొని వీరు వాళ్ళ ఇంటికి కానీ, వాళ్ళ ప్రాంతానికి కానీ, వారి ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తూ, మిమ్మల్ని అవహేళన చేస్తూ, మిమ్మల్ని కించపరచు మాట్లాడి మీకు నెగిటివ్ని అయితే ఇస్తూ ఉంటారు. దీనికి కారణంగా మీరు ప్రాంతాలకు వెళ్ళి తిరిగి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ నెగిటివ్ మీ ఇంటికి వచ్చి ఆ నెగిటివ్ అంతా కూడా మీ ఇంట్లో వ్యాప్తి అయితే చెందుతుంది. దీని కారణంగా మీకు ఎంతో సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని సమస్యలు రావటం, కష్టాలను ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక రెండో ప్రదేశం ఏంటంటే గనక మీకు ఎక్కడైతే తెలియని వ్యక్తులు ఉంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటారో, అంటే ఒక్కసారి మనం అనుకుంటాం ఈ ప్రాంతానికి మేము వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడ మేము కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాం. ఆ ప్రదేశానికి మీరు వెళ్ళాలి అనుకుంటున్న వారికి అక్కడ వెళ్ళండి. అక్కడ మీకు ఎవరైనా పరిచయం ఉన్న వ్యక్తులు ఉంటే గనక వెళ్ళండి. కానీ ఎవ్వరు మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటే గనక అలాంటి ప్రదేశాలకు కానీ, అంటే విహారయాత్రలకు మనం చాలా వెళ్ళటానికి అనుకుంటూ ఉంటాం. కానీ ఈ సమయంలో మీరు తెలియని ప్రాంతాలకు, ప్రదేశాలకు, పుణ్యక్షేత్రాలకు, తెలియని ప్రదేశాలకు వెళ్ళటానికైతే ప్రయత్నం అయితే చేయకండి. ఇక మీరు కొన్ని సమస్యల్లో పడడం, లేనిపోని చిక్కుల్లో పడడం, కొన్ని ప్రమాదాలు జరగడం అనేది కూడా ఉంది. కాబట్టి మీరు ఎక్కడికి పోక వెళ్ళకపోవడమే చాలా ఉత్తమమైతే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీకు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు అయితే ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళినట్లయితే కనుక లేనిపోని సమస్యలు, కొన్ని నిందల ఆరోపణలు, ఇలాంటివి ఎన్నో సమస్యలు రావటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం అనేవి ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికైతే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని చూసి ముందుగా అయితే జాగ్రత్త పడండి. ఇక మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి వెళ్ళకపోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఈ యొక్క తులారాశిలో పుట్టిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.